ఐఎండిబి యొక్క గత శతాబ్దంలో వీక్షించబడిన టాప్ హండ్రెడ్ భారతీయ తారల జాబితాలో పదమూడువ ర్యాంకింగ్ను pan India star Samantha Ruth Prabhu సాధించింది. ఆమె తప్ప ఆ లిస్టులో మరెవరూ లేరు. దక్షిణాది నుండి టాప్ పదిహేనులో చోటు దక్కించుకున్న ఏకైక మహిళా నటి ఆమె. ఆమె దక్షిణ భారతదేశ చలనచిత్ర ప్రదర్శనల నుండి ఉత్తరాన నిర్మించిన ఫ్యామిలీ మెన్లోని రాజీ పాత్ర వరకు మరెన్నో ప్రేక్షకుల హృదయాలను గెలుచుకుంది సమంత. ఇందులో భాగంగా అల్లు అర్జున్ పుష్ప కోసం ప్రత్యేక పాటలో ఆమె నటన ఆమె అద్భుతమైన ప్రశంసలను అందుకుంది. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. ఆ పాట దశాబ్దపు అతిపెద్ద హైలైట్లలో ఒకటిగా నిలిచింది. జనవరి రెండు వేల పద్నాలుగు నుండి ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు వరకు ఐఎండిబి ర్యాంకింగ్లను విడుదల చేసింది. ఈ ర్యాంకులను ఐఎండిబి ప్రపంచవ్యాప్తంగా రెండు వందల మిలియన్స్ ఎక్కువ నెలవారీ సందర్శకుల వీక్షణలను ఆధారంగా తీసుకుంటాయి. ఇలాంటి పెద్ద ఈవెంట్లో దక్షిణ భారతదేశం నుండి ఏకైక మహిళగా సమంత నిలిచి రికార్డు సృష్టించింది. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. ఈ సందర్భంగా సమంత మాట్లాడుతూ ఇందుకు సహకరించిన దర్శకులు, రచయితలు అలాగే నిర్మాతలు అందరి కృషి, వారి నమ్మకం వల్ల తాను ప్రేక్షకుల ప్రేమ, విశ్వాసం పొందానని తెలిపింది. ప్రేక్షకులందరికీ ఈ గౌరవానికి తన అర్హురాలిని చేసినందుకు ధన్యవాదాలు తెలిపింది సమంత. ఇకపోతే సమంత సినీ పరిశ్రమలో ప్రయాణం అంత సులువుగా లేదు. ఆమె ప్రతిభ, కష్టానికి నిదర్శనంగా ఆవిడ పలు అవార్డులను అందుకుంటూ దక్షిణ భారతదేశంలో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని నెలకొల్పింది. ఇక ఆమె ఈ దశాబ్ద కాలంలో అక్కినేని నాగార్జున కొడుకు అక్కినేని నాగచైతన్యతో వివాహం, ఆ తర్వాత విడాకులకు సంబంధించిన విషయాలు కూడా ఆమె ఈ ర్యాంక్ సాధించడంలో దోహదపడ్డాయని చెప్పవచ్చు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది.